nellore జిల్లా కందుకూరు శివార్లలో ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఇదే రూట్లో కారులో వచ్చిన ఒక వ్యక్తి వారిని చూసి కారును దారి మళ్లించాడు. గమనించిన అధికారులు ఆ కారును వెంబడించారు. చివరికి అలవారిపాలెం దగ్గర వేరే దారి లేక ఆగిపోయి కారు నుంచి దిగి పారిపోయాడు. అధికారులు కారును పరిశీలించగా అందులో 8 బస్తాల్లో సుమారు 700 బాటిల గోవా మద్యం ఉంది. కారులో టీడీపీకి చెందిన ఇంటూరి నాగేశ్వరరావు పేరుతో పోస్టర్లు కూడా ఉన్నాయి. ఇవాళ కందుకూరు టీడీపీ అభ్యర్థి నామినేషన్ కార్యక్రమం ఉండడంతో అందుకోసమే మద్యం తరలిస్తున్నట్లుగా అనుమానిస్తున్నారు.
బాజీ చెబితే అటు వెళ్ళిపోద్దని.
ఓపెన్ చేయగా అంటే బాగుంది.
చేయగా
చేయడం జరిగినది.
చేయగా తెలిసిన.
ఉంటుంది.